అస్మద్గురుభ్యో నమః. మిత్రులారా, అమ్మలారా, అయ్యలారా, ఇటీవలి కాలంలో అందరినీ పట్టి పీడిస్తున్న ఇబ్బంది ఏమిటి అంటే ఆర్థికమైన ఇబ్బంది. దీనికి రకరకాల కారణాలు ఉండొచ్చును. ఒకటేమిటి, మాకు రావలసిన సొమ్ము రావటం లేదు, లేదా మేము ఏదో అజాగ్రత్తగా ఉంటే సొమ్ము పోయింది, లేదు మాకు సరిపడ ధనం రావటం లేదు న్యాయబద్ధంగా. ఇది దీనికోసం ఇవాళ ఒక మంత్రం చెప్పుకుందాం. దీన్ని మీరు ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి. రోజు మీకు ఏమన్నా అవాంతరాలు వచ్చినా, ఊరు వెళ్ళాల్సి వచ్చినా, అయ్యో ఇంట్లో చేసుకోలేకపోయాం అనుకున్నా పర్వాలేదు, ఆ రోజులు వదిలిపెట్టండి. ఇంటిలో మాత్రము ఒక చిన్న రాగి పళ్ళెం తీసుకుని, అంటే అరచేతి సైజుది చాలు, దాంట్లో నూనె వేసి ఏడు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ ఒత్తులు కుంకంతో మెదిపి ఎర్రటి ఒత్తులు వేయండి. నక్షత్ర ఆకారంలో వేసి వెలిగించండి. ఇష్టదైవం ముందు యువతలకి పెట్టుకోండి. అది ఇంచేత గూట్లో పెడితే అవి ఆరిపోతాయి, కొండెక్కే ముందు కాలిపోతాయి, ఇబ్బంది అవుతుంది. యువతలకి పెట్టుకోండి. ఇప్పుడు చెప్పే శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా చదవండి. ఒకవేళ కొత్తలో కుదరలేదు అనుకుంటే ఇరవై ఏడు సార్లు చదవండి ఉదయం పూటే. ఏమిటది? కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేణ హృతం నష్టంచ లభతే. కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేణ హృతం నష్టంచ లభతే. మీకు శనివారం కానీ ఆదివారం కానీ వీలుంటే పరవాన్నం నివేదన చెయ్యండి. ఉత్త రోజుల్లో పటిక బెల్లం కానీ, రెండు అరటిపళ్ళు కానీ, పానకం కానీ ఇది చెయ్యండి. మీకు ధనప్రాప్తి కలుగుతుంది. తగిన పద్ధతి లోపల పోయిన విలువైన వస్తువులు దొరకడం కానీ, లేదా మీకు రావాల్సిన బాకీలు రావడం కానీ, తీర్చవలసిన బాకీలకి ధనం కూడడం కానీ జరుగుతుంది. ఏమిటిది? కార్తవీర్యార్జునుడనే చక్రవర్తి. చాలామంది తప్పర్థం చేసుకుంటారు. జమదగ్ని పరశురాముడిని ఇబ్బంది పెట్టి పరశురాముడి చేతిలో పోయాడు దుర్మార్గుడు అంటారు. కాదు, కథ వేరే కథ ఉంది. కార్తవీర్యార్జునుడు సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువు చేతిలోని సుదర్శన చక్రము అంశ.
ఆయన పరిపాలన చేసేటప్పుడు ఆయన రాజ్యంలో ఎవడూ కూడా అన్యాయం చేసినవాడు కాదు. కానీ అక్కడ కథ ఎందుకు వచ్చింది? కథ చాలా పెద్దది, పక్కనట్టే పెట్టండి. కార్తవీర్యార్జును నామ రాజా బాహు సహస్రవాన్, వెయ్యి చేతులు కలిగిన వాడు, రావణాసురుని చితగ్గొట్టి పారేసినవాడు. కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ, ఆయన తలుచుకుంటే చాలయ్యా, హృతం నష్టంచ లభతే, దొంగిలించబడినది, మీరు పోగొట్టుకున్నది, నష్టమైనది ఏదుందో తిరిగి మళ్ళీ మీకు వస్తుంది. అంటే ధనప్రాప్తి జరుగుతుంది. తప్పనిసరిగా ఏం చేయాలి? అరచేతి సైజు ఉన్నటువంటి రాగి పళ్ళెంలో నూనె వేయండి, ఏ నూనె పర్వాలేదు. తెల్లటి ఒత్తుల్ని కుంకంతో మెదిపితే ఎర్రటి ఒత్తులు అవుతాయి. అవి అన్నీ ఒకచోట కాదు, నక్షత్రాకారంలో అంటే వివిధ డైరెక్షన్స్లో పెట్టి వెలిగించండి. వెలిగించి మీరు చదువుకుంటూ ఉండండి. మధ్యలో కొండెక్కుతాంటే కాస్త మళ్ళీ నూనె వేస్తుండండి. నూట ఎనిమిది సార్లు చదవండి తప్పనిసరిగా. ఎన్ని రోజులు? నలభై రోజులు చేసుకోండి. వీలైతే నూట ఇరవై రోజులు. మధ్యలో అవాంతరం వచ్చినా ఎవళ్ళైనా ఆడవాళ్ళు చేయొచ్చు, మగవాళ్ళు చేయొచ్చు. దయచేసి ఉదయం పూట ఎనిమిది తొమ్మిది మధ్యలో, ఎనిమిది తొమ్మిది గంటల లోపలే చేయాల్సి ఉంటుంది. స్వస్తి.